స్ప్రైట్ కాకమ్ము, ఈ వారపోయి వారపోసి బాత్రూంలో వాటర్ తీసుకుంటా.
చిటికలే.
నేను కూల్ లేదేంద్రా, నేను కూల్ లేదేంద్రా.
Bye bye, tata, good bye.
Phone video వస్తున్నా.
ఏ video?
Free Fire video live జరుగుతుంది. మా మున్నాబాయ్.
ఇక నువ్వు అంతే, ఇక మారోసా, ఇక నువ్వు ఫ్రీ ఫైర్లు అవే ఇక.
వచ్చిండా సైంటిస్ట్?
మింగు.
ఏంది ఇది? ఏంది ఇది?
అంటే అది రే రామ్,
నువ్వు బయటికి రా ఈరోజు, నీకు ఉంది. అమ్మో ఎట్లా ఇది వచ్చేది, ఎట్లా ఇది వచ్చేది? ఎప్పుడన్నా అమ్మో నాకు ఇగో చెప్తున్నా అమ్మో, అమ్మ అమ్మ తింటుందని ఏమనట్లే కానీ. అరే నువ్వు నువ్వు ఎవరు ఐడియా ఇచ్చింది?
అమ్ములు.
నిజం.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect respect.
Hey guys, welcome to channel. Guys, చాలామంది నన్ను అడిగారు అనమాట, ఏంటంటే బ్రో నువ్వు డైలీ నీ ఎక్స్పెన్సెస్ ఎలా ఎలా తీసుకుంటావు అని. గైస్ నేనైతే ఈ గేమ్ ఆడైతే ఎలా తీసుకుంటా గైస్. మనం ర్యాండమ్గా రోజు పబ్జీ, ఫ్రీ ఫైర్ ఇలాంటి గేమ్స్ ఆడుతూ ఉంటాం కదా, వాటి వల్ల ఏం రాదు గైస్, జస్ట్ టైం వేస్ట్. ఇది ఈ గేమ్ ఆడితే మాత్రం మనకి మనీ వస్తుంది అండ్ ప్రాఫిట్ కూడా వస్తుంది. సో గైస్ ఈ గేమ్ ఎలా ఆడాలి ఏందని నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నా. గైస్ ఫస్ట్ మనం రిజిస్టర్ చేసుకోగానే, గేమ్లో రిజిస్టర్ చేసుకోగానే మనకైతే ఫార్టీ వన్ రూపీస్ అయితే బోనస్ వస్తుంది. మన మొబైల్ నెంబర్తో రిజిస్టర్ చేసుకుంటే ఫార్టీ వన్ రూపీస్ అయితే బోనస్ వస్తుంది గైస్. అండ్ తర్వాతకి నేనైతే five hundred and one rupee recharge చేసుకుంటున్నా గైస్. నేను ఐదు వందల ఒక రూపాయి రీఛార్జ్ చేసుకుంటున్నా. అండ్ ఇప్పుడు నేను ఏం చేస్తున్నా అంటే గైస్, నాకు ఈ ఈ యాప్లో ఇష్టమైన గేమ్ వచ్చేసి డ్రాగన్ వర్సెస్ డ్రాగన్ అనమాట. నేను అదే ఆడతా. డ్రాగన్ వర్సెస్ డ్రాగన్ అయితే డ్రాగన్ అయితే ఆ గేమ్ నేను ఆడతా గైస్, అదే నాకు ఇష్టం అనమాట. సో ఇప్పుడు ఆడతా చూడండి. సో నేను ఫస్ట్ టెన్ రూపీస్ పెడతా గైస్, బెట్ పోయింది గైస్. నేను డ్రాగన్ మీద టెన్ రూపీస్ పెట్టినా పోయింది. సో మళ్ళీ నేను మళ్ళీ ఇంకో టెన్ పెడతా. షర్ట్ గైస్, అది కూడా పోయింది. సో ఇప్పుడు నేను ఏంటంటే త్రీ ఎక్స్, నేను ఇప్పుడు ట్రిక్ ప్లే చేస్తా గైస్. అంటే థర్టీ రూపీస్ పెట్టబోతున్నా. సో థర్టీ రూపీస్ పెట్టబోతున్నా. ఎస్ గైస్, చూసారు కదా, నేను గెలుచుకున్నా. సో గైస్ ఇప్పుడు విడ్రాల్ కూడా నేను చేసుకుంటున్నా చూడండి, చాలా ఈజీ గైస్ విడ్రాల్ కూడా చూడండి. యా గైస్ విడ్రాల్ కూడా అయిపోయింది, చూసారు కదా. సో మీరు కూడా ఆడాలనుకుంటే నా కామెంట్ సెక్షన్లో అండ్ డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, వెళ్ళి ఆడండి, ఓకేనా? Bye bye.
Boring అవుతుంది ఫుల్ బోర్ అవుతుంది.
సరేగా అమ్ము, ఫ్రిడ్జ్లో వస్తాం, స్ప్రైట్ పట్టుకుంటావు
నేను పట్టుకురా నేను పట్టుకోరాను, నేను పట్టుకురా అంటే
ప్లీజ్. పోము ఒకసారి పోము. ఏ పోరా అంటే పో పో ప్లీజ్ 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 పోము పోము. స్ప్రైట్ ఒకటి అంతే, ఒక చపాతీ చేయి.
ఓ
స్ప్రైట్ ఒకటి అంతే, ఒక చపాతీ చేయి
ఓ
ఉంటది ఉంటది.
ప్లీజ్.
నేను పని మనిషినా నీకు?
నువ్వంత హార్ష్గా మాట్లాడకు చందు, నేను ఫీల్ అవుతాను.
ఒక స్ప్రైట్ పట్టుకున్నాము ఒక గ్లాస్లో పోము ప్లీజ్ పోము.
ఏ పట్టుకొచ్చుకోబే,
ఫ్రిడ్జ్లో ఏంది ఏంది ఏమన్నావు ఏమన్నావు?
పట్టుకొచ్చుకో.
తోలు తీస్తా తోలు తీస్తా.
పోయి తీసుకురా పో.
నాకు తోలు లేదు.
ఓ అమ్మో, షటల్ చేయకు నా ముందర.
నన్నే తోలు తీస్తాను. సరే పట్టుకొస్తా పట్టుకొస్తా.
నన్ను తోలు తీస్తా అంటున్నావు, అది ఏందమ్మో ఏమైనా అయిందా?
నిన్ను తీసా ఫస్ట్ తోలు.
తిరుగుతుందా లేకుంటే స్ప్రైట్ పట్టుకురా అంటే
ఇప్పుడు అన్న మీద ప్రాంక్ చేస్తున్నాం. కనిపించట్లే, కళ్ళు తీసుకొస్తున్నావా?
అది తీసుకురా. ఎంతసేపు అమ్మ ఫ్రిడ్జ్లో స్ప్రైట్ తీసుకురా ఇంకా?
స్ప్రైట్ కాకమ్ము, ఈ వారబోయి వారబోసి బాత్రూంలో వాటర్ తీసుకుని
చిటికలే.
బెస్ట్ కదా.
గుడ్ ఐడియా.
ఏంద్రా గుసగుసలు?
తెస్తున్నా,
జల్దీ రండిరా మరి స్ప్రైట్ పట్టుకోవడానికి ఇంకో ఇద్దరు పోయి.
బాత్రూమ్ బాత్రూమ్
ఆగు, బాత్రూమ్కి పోతున్నా ఉండు.
సాయి నువ్వెందుకు పోయినావురా?
అమ్ముతో పని ఉంది పోయినా. ఫుల్గా ఫుల్గా హాఫ్ అది వరకు సబ్బు వాటర్ కూడా, సబ్బు వాటర్. ఓకే.
పాయిజన్ అయితే ఆగు, ఫ్రిడ్జ్లోకి వెళ్ళి తెస్తున్నా.
రే ఇంకెంతసేపు రా?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
అయిపోయింది. స్ప్రైట్ కొంచెమే ఉంది, స్ప్రైట్ కొంచెమే ఉంది.
ఇంతసేపు రా? ఎందుకు ఎవరు తాగిర్రు నేను తెచ్చిన టూ లీటర్స్? ఏంది
తాగు తాగు తాగు, చెప్పు ఎట్లుందో.
ఏంద్రా ఇద్దరు పోయిర్రు?
అమ్ము పిలిచింది పోయినా. చపాతీ ఏమన్నావా? చపాతీ ఫోన్ వీడియో
ఏం చేస్తున్నావురా నువ్వు ఫోను?
పిండి కలుపుతూ
వస్తున్నా, Free fire video live జరుగుతుంది.
ఏ video?
మా మున్నాబాయ్ అన్నది.
ఇక నువ్వు అంతే, ఇక మారోసా ఇక నువ్వు ఫ్రీ ఫైర్లు అవే ఇక.
వచ్చిండా సైంటిస్టు?
ఇంక కూల్ లేదేంద్రా? ఇంక కూల్ లేదేంద్రా?
Bye bye, tata, good bye.
అదే గడ్డ కట్టింది, గడ్డ కట్టిందని నీళ్ళ
ఫ్రిడ్జ్లో పెట్టినావా?
గడ్డగా
గడ్డ కట్టిందని నీళ్ళలో పెట్టేసరికి మొత్తం కరిగిపోయింది అది.
మింగు.
ఏందిది? ఏందిది?
అంటే అది రే రామ్.
Bathroom water.
ఆ?
నన్నే తోలు తీస్తా అంటారా? నీ తోలు తీస్తాను. తోలు బాగా తీ తోలు.
మైండ్ ఉందా అమ్మో? కొంచెమైనా సెన్స్ ఉందా?
నువ్వు పోయిన టాయిలెట్,
ఏ వీటిని
నువ్వు పోయిన టాయిలెట్, శానా పోయిన టాయిలెట్, డాడీ పోయిన టాయిలెట్, డాడీ పోయిన టాయిలెట్.
అన్ని తాగినావు ఇప్పుడు.
పిచ్చి పట్టి కొట్టిన
ఏందిరా నన్ను తోల కూడా పీక్తాను.
తోడు కాదు, నువ్వు స్ప్రైట్ వాటర్ తెమ్మంటే స్ప్రైట్ తెమ్మంటే నువ్వు పోయి
స్ప్రైట్ అయిపోయింది. నేనేం చేయాలి?
అయిపోతే అయిపోయిందని చెప్పాము. నువ్వు ఎందుకు
అరే నువ్వు సర్కాస్టిక్ రా. ఇది కొంచెం బాగా రాదు.
నీతో రాపిస్తావు, నీతో రాపిస్తావు. అరే నిజంగా చెప్పు సాయి, నార్మల్ వాటరా బాత్రూమ్ వాటరా?
బాత్రూమ్ వాటర్ కావాలి, నార్మల్ వాటర్, normal normal water bathroom water కలిపిన అటు ఇటు కాని వాటర్ అది, అటు ఇటు కాని వాటర్ అది.
నిజం చెప్పురా. హౌలేక బా ఏ పలి బద్రి ముఖం నానా, పలి బద్రి ముఖం నానా.
నువ్వు ఇప్పుడు తాగుతావు తాగవు, కింద పడ్డది
అవి ఎంత క్లీన్ చేయండి ఫస్ట్.
కాదమ్ము, మీ సెన్స్ ఉందా? కొంచెమైనా సెన్స్ ఉండాలమ్ము మనిషి అన్నప్పుడు.
ఉంది నాకు కాబట్టి టాయిలెట్ వాటర్ ఇచ్చిన.
ఏ కొడతా మళ్ళీ ఇంకోసారి
తాగన్నా ఎందుకట్లా పడేసినావు?
నిన్ను. జరుగు. అరే ఫస్ట్ రా ఇట్రా, నువ్వు నా రా ఫస్ట్, నువ్వు ఇట్రా ఇట్రా ఫస్ట్ ఇట్రా నువ్వు.
నేను రాను.
తాగు తాగు తాగు, ఇల్లు వాటర్ తాగు. నాకు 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 నాకమ్ము నాకు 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 నాకమ్ము నాకు నాకు. ఏంది అబ్బా
హోలేకాబాద్ అంటావారా నువ్వే?
లేకుంటే ఏంది గుట్లేక నాకు మాటలు వస్తే మళ్ళీ ఏ అమ్మో చెప్
నన్ను తాగుదా, నీకు ఇష్టపడ్డావు కదా, ఇష్టపడ్డావు కదా.
ఎవరిదమ్మన్నారమ్మ నీకు?
అరే నేను తెచ్చినా నాకు తోలు తీసాను ఎందుకన్నావు?
తోలి
అన్న ఇది ఇది ఇది
ఏం మనుషులమ్మ, సెన్స్ ఉండాలమ్మ కొంచెమైనా.
నీకు ఉండాలి సెన్స్, నీకుండాలి. పోయి దూడు పడేసేయండి.
ఎవడు తుడుస్తాడు? ఇట్రా ఇట్రా ఇట్రా, ఒక నిమిషం ఇట్రా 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 అమ్ము ఇట్రా ఇట్రా ఇట్రా. ఏమన్నా ఏమన్నా అన్నప్పుడు ఏమన్నాను ఏమన్నాను ఏమన్నా ఇట్రా. ఇది నాకు నాకమ్ము నాకు నాకు నాకమ్ము నాకు గుర్తుకు చంపుతా.
చంపితే కొడతా.
సెన్స్ కొంచెమైనా బ్రెయిన్ ఉండాలా, బ్రెయిన్లెస్ పీపుల్.
నువ్వే రా, అందుకనే కదా బాత్రూమ్ టాయిలెట్ బాత్రూమ్ టాయిలెట్ అన్నా కానీ నమ్మకుండా తాగినావు.
నమ్మ ఎప్పుడన్నా అమ్మో నాకు ఇగో చెప్తున్నాము, అమ్మ అమ్మ తిడుతుందని ఏమనట్లే కానీ.
అయినా కానీ మింగేసినావు.
అరే నువ్వు నువ్వు ఎవరు ఐడియా ఇచ్చింది?
అమ్ములు
నిజం
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect and respect.
ఏం దొరకట్లేదు.
నువ్వు ఫస్ట్ చెప్తున్నా, బయటికి రా నువ్వు ఫస్ట్. ఏయ్ నువ్వు బయటికి రా ఈరోజు నీకు ఉంది. అమ్మో ఎట్లా ఇది వచ్చేది, ఎట్లా ఇది వచ్చేది?
ఆంటీ అంకుల్ చూడు.
ఏ పల్లి బద్రి అందరూ మన మన ఇల్లు కాదు ఇది.
సెన్స్ ఉండాలి కొంచెమైనా, లేకుంటే నా జుట్టు పట్టు గుద్దు గుద్దు చంపుతా. అమ్మో గో ఇగో మస్తు ఇందాక నుంచి చూస్తున్నాను, గప్ప గప్ప గుద్దుతా. వా స్ప్రైట్ తేమంటే తేవాలి, లేదంటే అవసరం లేదు. ఎవరు పోయి బాత్రూమ్ వాటర్ తీసుకో. మా సెన్స్ లేదు ముఖం దానా, గుడ్లకు ముఖం దానా.
తీసుకొస్తా బరాబర్ తీసు బరాబర్ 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 తీసుకొస్తా.
నీ
నాకు తోలు తీసాను ఎందుకన్నారు? తోలు తీసే మొక్క పొడా, తోలు తీసే మొక్క పొడా.
ఎవరు నీ కేసరి ఆడించుకోపో పోయి వాళ్ళు
నువ్వే కదా, నేనేమియా నువ్వే అని తీసుకుంటావు.
పోయి కేసరి ఆ గుట్కా ఇట్లా ఇట్లా అమ్మో
అందుకని ఏ ఈసారి కొంచెం మంచిగా స్ప్రైట్ కూడా తెచ్చేసా.
పోయి తొర్రి పళ్ళ కేసరి అని నేను ఎమ్మటి ఇట్లా గుట్కా వేసుకొని ఏ బా అసలు నన్ను ముట్టుకోక బా అమ్మ బా అమ్ము నన్ను
లేదు లేదు నార్మల్ నార్మల్ ప్లీజ్. నిజంగానే ఇప్పుడు నిజంగానే పోయి ఇప్పుడు తెచ్చిస్తా.
ఇగో అన్న, ఇది స్ప్రైట్ వాటర్.
ముట్టుకోకని చెప్పిన.
ఇగో స్ప్రైట్ తాగేసి,
ఏ చల్పా అవసరం లేదు స్ప్రైట్ వద్దేమో.
ఆగన్నా పో అన్నా.
ఇది ప్యూర్ స్ప్రైట్ తాగ, నిజంగా స్ప్రైట్ ఇది,
అమ్మో తొర్రి పళ్ళల్లో కేసరి అని చెప్పు.
లేదు
డాడీ ఏం చెప్పావురా?
ఇది పట్టుకొని తొర్రి పళ్ళల్లో కేసరి విమలు విమలు వేసుకునే ముఖం దానా, నీ నడ్డి ముఖం దానా.
లేదు లేదు స్ప్రైట్ స్ప్రైట్ తెచ్చిస్తా పో. అడ ఆడ కూర్చో, ఆడ కూర్చోపోరా.
అవసరం లేదు నాకు. ఏ
తెచ్చిస్తా అన్నప్పుడు మూసుకొని తీసుకోవాలి.
తొర్రి పళ్ళ కేసరి ముఖం దానా.
ఎందుకు వస్తున్నావు?
ఒరిజినల్ స్ప్రైట్ అది.
ఇంత వరస్ట్గా బిహేవ్ చేయొద్దు. ఓకే
సరే పోయి కూర్చో.
అరే సాయి నువ్వు తన్ను తింటావు సాయి, చెప్తున్నా సీరియస్ చెప్తున్నా నేను, నాకు పిచ్చి లేపక సాయి నువ్వు.
ఏంది పిచ్చి లేపేది?
నేను నిబ్బా నిబ్బా శకళ్ళని చేసుకో వేరే దగ్గర. ఈ వీడియోలు ఊకే వీడియోలు ఆన్ చేసుకుంటే ఏంద్రా నేను ప్రిపేర్ గుద్దుకు చంపుతా అని ప్రిపేర్ వస్తుందన్న ప్రిపేర్ ప్రిపేర్ వస్తుందన్న ప్రిపేర్. అరే ఎవరన్నా కాదురా బాత్రూమ్ నీళ్ళు ఇస్తారా?
ఏం తాగు.
దానికి ముందే నా కాదు, నీ బాత్రూమ్ నుంచి నీళ్ళు తీయకముందు నువ్వే కదా టాయిలెట్ పోయింది.
లేదన్నా ఇప్పుడు మంచిగా తీసుకొస్తా అన్నా కదా.
అరే నీ టాయిలెట్ నేను తాగాలరా?
ఎస్
అరే నీ టాయిలెట్ నేను తాగాలరా?
ఎస్ షుగర్ కాదమ్మ, ఉప్పు ఉప్పు ఉప్పు
ఉప్పేడ దొబ్బిందిరా, ఉప్పేదిరా, ఉప్పేదిరా.
కలుపు, బాగా కలుపు.
అయ్యో కొంచెమే మెలిగింది.
ఏ సరిపో అమ్మో ఇగో చెప్తున్నా
ఈసారి అయితే స్ప్రైట్ నిజంగానే కొంచెం.
ఒక నిమిషం నేను తీసుకొస్తా.
నాకు.
ఇది స్ప్రైట్ కాదు రియల్గా, ఇది ఇంకొక ప్రయోగం చేసింది అమ్ము.
కొడక ఓసలి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
స్ప్రైట్ అయితే కాదు ఇది. ఒక నిమిషం ఆగు చెప్తా, నేను తెస్తా ఆగు. ఒరిజినల్ స్ప్రైట్
చూస్తున్నారు తాత వచ్చింది అనుకో పిచ్చ తిట్లు తిడతా.
ఒక్క నిమిషం చూడు ఇప్పుడు కావాలి. ఇదిగో అన్న, ఇది స్ప్రైట్. ఇగో చూడు, పైన నురుగులు కూడా ఉన్నాయి గ్యాస్తో సహా.
ఇది గిటార్ స్ప్రైట్ కాపోవాలి సాయి, నేను చెప్తున్నా నీకు అమ్ముకి యమకొట్టుడు కొట్టకపోతే నా పేరు మార్చుకుంటా సాయి.
స్ప్రైట్ అది. అమ్ము రెడీగా ఉండు.
ఇది స్ప్రైట్.
అయ్యా ఏం చేస్తున్నా?
అరే ఏం కలిపి, అరే ఏం కలిపి ఇట్లా నువ్వు ఫస్ట్ డోర్ తీ, ఇట్లా నువ్వు ఏంటిది? అమ్ము నువ్వు డోర్ తీ. ఏంద్రా అది?
ఉప్పు షుగర్ నీళ్ళు.
అరే ఇట్లా నువ్వు ఇట్లా, ఇట్లా ఇట్లా నువ్వు బయటికి రాము. అరే నువ్వు బ- బయటికి రారా, ఎందుకు భయపడుతున్నావు?
రాను.
బయటికి రా. నేను నేను అరే బయ బయటికి రా. అరే బ- అరే సాయి ఇగో బయటికి రాకపోతే నీ బ- తలుపులన్నీ బాగలు కొడతా చెప్తున్నా.
పగలగొట్టు, పగలగొట్టు.
ఆ? దిగు వస్తావా రావా?
రాను.
నువ్వు డోర్ తీరా. నువ్వు వస్తావు, నువ్వు వస్తే చెప్తున్నా. అరే నువ్వు డోర్ తీరా. ఆ? ఆ? ఆ?
అగో అగో వాడే ఐడియా, వాడే వాడే.
ఎవరు ఎవరు ఇచ్చింది ఇది? ఎవరు ఇచ్చింది? ఎవరు? నువ్వు బ- అరే నువ్వు బయటికి రా, అరే నువ్వు బయటికి రా, అరే నువ్వు బయటికి రారా.
అమ్మా.
అరే ఆ, నీదా అయితే సరే బయటికి రా. మరి ఏ మనుషులు రా నాయన, సెన్సెస్ మనుషులు వేస్ట్ గారు. అరే రారా జస్ట్.